Hi, hello, welcome to YK news. 16 ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగిల్చుకోవాలంటే కేరింతలు తుళ్ళింతలు ఉండాలే తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs. Bulletin ముందుగా హెడ్లైన్స్. చరిత్రలో నిలిచేలా ప్రధాని మోదీ కర్నూలు పర్యటన, కూటమి నేతలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. డబుల్ ఇంజిన్ సర్కార్లో ఉత్తేజం నింపేలా పీఎం టూర్, జన సమీకరణకు 3,500 RTC బస్సులు, 1,800 మంది పోలీసులతో పహారా. ఓడిన చోట గెలిచేందుకే మంగళగిరిని వీడలేదు, ఓటర్ల రుణం తీర్చుకుంటున్నట్లు నారా లోకేశ్ పునరుద్ఘాటన. నకిలీ మద్య నివారణకు కఠిన నిబంధనలు, ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసిన కూటమి ప్రభుత్వం. లై డిటెక్టర్ టెస్ట్కు రెడీ అంటున్న జోగి రమేశ్, ఆరోపణలు నిరూపించాలని ప్రభుత్వానికి సవాల్. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత నామినేషన్, బీజేపీ క్యాండిడేట్గా దీపక్ రెడ్డి, ప్రచారంలో దూసుకుపోతున్న నవీన్ యాదవ్. బీహార్ ఎన్నికలకు 57 మందితో జేడీయూ తొలి జాబితా, ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా లేకపోవడంపై విమర్శలు. హిందీపై బ్యాన్కు తమిళనాడు ప్రభుత్వం కసరత్తు, రాజ్యాంగానికి లోబడి బహిరంగ ప్రదేశాల్లో ఆంక్షలు. ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్న ప్రధాని Narendra Modi పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. ఈ పర్యటనలో భాగంగా మొదటగా శ్రీశైల క్షేత్ర పరిధిలోని శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించి ఆ తర్వాత కర్నూలులో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాయలసీమ ప్రాంతంలో పారిశ్రామిక, రహదారి, రైల్వే రంగాల అభివృద్ధికి ఊతమిచ్చే పలు ప్రాజెక్టులను ప్రధానమంత్రి ప్రారంభించనున్నారు. కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నట్లు పీఎంఓ తెలిపింది. కర్నూలు 3 పూలింగ్ స్టేషన్ ట్రాన్స్మిషన్ సిస్టమ్ను 2,880 కోట్లతో అభివృద్ధి చేయనున్నారు. ఈ ప్రాజెక్టుతో రాయలసీమలో విద్యుత్ సరఫరా సామర్థ్యం పెరగనుంది. ఇక ఓర్వకల్, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధి పనులకు భూమి పూజ, పాపాగ్ని నదిపై వంతెనకు, ఎస్ గుండ్లపల్లి కనిగిరి బైపాస్ రహదారికి ప్రధాని మోదీ శంకుస్థాపన చేయనున్నారు. ఈ రెండు కారిడార్లు పూర్తయితే సుమారు 21,000 కోట్ల పెట్టుబడులు ఆకర్షించున్నాయి. అంతేకాకుండా 1,00,000 మందికి ఉద్యోగాలు కూడా లభిస్తాయి. రాయలసీమ పారిశ్రామిక వృద్ధికి ఈ పెట్టుబడులు కీలకంగా మారనున్నాయి. అటు సబ్బవరం షీలానగర్ మధ్య గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్న ప్రధాని మోదీ 1,140 కోట్లతో చేపడుతున్న పీలేరు కాలూరు మధ్య 4 లేన్ల రహదారి విస్తరణకు, గుడివాడ నుజిళ్ల మధ్య రైల్వే ఓవర్ బ్రిడ్జికి కూడా శంకుస్థాపన చేస్తారు. ఇక కొత్త వలస విజయనగరం 4వ లేను, పెందుర్తి సింహాచలం మధ్య రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను ప్రారంభించిన ప్రధాని కొత్త వలస బొద్దవార సిమిలిగూడ గోరాపూర్ సెక్షన్ను, గెయిల్ గ్యాస్ పైప్ లైన్ను జాతికి అంకితం చేయనున్నారు. ప్రధాని Narendra Modi పర్యటన విజయవంతం చేయాలని పార్టీ నేతలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గనిర్దేశం చేశారు. పీఎం పర్యటన ఏర్పాట్లపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు డబుల్ ఇంజిన్ సర్కార్ విధానాలతో రాష్ట్రానికి అనేక ప్రయోజనాలు దక్కాయన్నారు. ప్రధాని శ్రీశైలం, కర్నూలు పర్యటనలు విజయవంతం చేద్దామని పిలుపునిచ్చారు. కేంద్రం సహకారంతో రాష్ట్రానికి పెద్ద ఎత్తున లాభం చేకూరుతోందన్నారు. గూగుల్ ఏఐ డేటా హబ్ విశాఖ రావడంలో ప్రధాని, కేంద్ర మంత్రుల చొరవ ఉందన్న చంద్రబాబు మంత్రి నారా లోకేష్ కృషిని ప్రశంసించారు. హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఏపీ సాధన లక్ష్యంగా అంతా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల ప్రవాహం మొదలైందని మంత్రి లోకేష్ అన్నారు. ప్రపంచ టెక్ దిగ్గజం గూగుల్ సుమారు $15 బిలియన్ పెట్టుబడితో విశాఖలో డేటా సెంటర్ను ఏర్పాటు చేయడం నుంచి మంచి పరిణామాన్ని హర్షం వ్యక్తం చేశారు. గూగుల్ ప్రాజెక్ట్ ఏపీకి రావడం యావత్ దేశానికి గర్వకారణమన్నారు. అమెరికా వెలుపల గూగుల్ ఏర్పాటు చేసిన అతిపెద్ద డేటా సెంటర్తో రాష్ట్రంలో సుమారు 1,88,000 ఉద్యోగాలు లభిస్తాయని, రాబోయే 5 ఏళ్లలో ఆర్థిక వ్యవస్థపై దాదాపు 48,000 కోట్ల సానుకూల ప్రభావం ఉంటుందని వివరించారు. ఇక మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖలను మార్చినట్లే ఇప్పుడు గూగుల్ విశాఖ దశను మార్చబోతుందని లోకేష్ ఆకాంక్షించారు. ఇక గూగుల్ ప్రతినిధుల విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం కొన్ని చట్టాలు కీలక సవరణలు చేసిందని అన్నారు. ఇందుకుగాను ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు తెలిపారు. అటు రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ప్రభుత్వం ఉండటంతోనే వేగంగా పెట్టుబడులను ఆకర్షిస్తున్నట్లు పేర్కొన్నారు. మొత్తం మీద రాష్ట్రానికి గూగుల్ రాకుండా అడ్డుకునేందుకు వైసీపీ నేతలు మెయిల్స్ పంపారని ఆరోపించిన Lokesh వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో విధ్వంసం తప్ప అభివృద్ధి జరగలేదని దుయ్యబట్టారు. తాము అధికారంలోకి వచ్చిన 17 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ని పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చామన్నారు. అటు 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఇకపై ప్రతి వారం ఒక కొత్త ప్రాజెక్టుకు సంబంధించిన ప్రకటన ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. 2014 నుంచి 19 మధ్యలో మీరు ఒకసారి చూస్తే ఆనాటి India's largest FDI investment in automotive sector కియాని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ చరిత్ర మళ్ళీ తిరిగి రాస్తున్నాం. India single largest FDI investment in history, సుమారుగా $15 బిలియన్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది. ఇది Google's largest data center outside of US, the largest data center. ఇదేంటంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు. మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి, ఎస్ ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం, మనకి ఎలాంటి ఇబ్బందులు ఉందని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తాం జరిగింది. ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు, భారతదేశం గెలిచింది. గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో, అది ఈ గూగుల్ పెట్టుబడి విశాఖపట్నం రూపురేఖలు మార్చుకోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే 25 టైమ్స్ మల్టిప్లయర్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ పెట్టుబడుల వల్ల, 25 టైమ్స్. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది. ఈ ఒక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా 1,88,000 మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం. లోకల్ ఎకానమీలో సుమారుగా 48,000 కోట్ల 5 సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది ఒక లోకల్ ఎకానమీ మీద. మా లక్ష్యం ఒకటే, ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ. అనంతపూర్ని మొబిలిటీ వ్యాలీగా చేసి చూపించాం కియా మోటార్స్ వల్ల. నార్త్ అనంతపూర్, కర్నూల్లో ఇప్పటికీ పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు వస్తున్నాయి, పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు వస్తున్నాయి.
ఇంకో పక్కన సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా మనం చూస్తే కొన్ని క్లియర్ చేసాం. కొత్త ఫ్యాక్టరీలు 2 వస్తున్నాయి, ఇంకా ఒక 5-6 సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తాం. చిత్తూరు, కడపకు వచ్చేగల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎకో సిస్టమ్గా తీర్చిదిద్దుతున్నాం. అనేక పెట్టుబడులు కూడా ఇప్పటికీ వచ్చినాయి. నెల్లూరు జిల్లా మీరు చూస్తే శ్రీ సిటీ గ్రేటర్ ఎకో సిస్టంలో కూడా అనేక పెట్టుబడులు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తీసుకొచ్చాం. ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడ నెల్లూరు జిల్లాలో కూడా పెడతాం జరిగింది. ఇప్పటికీ 50% భారతదేశం ఎయిర్ కండిషనర్స్ మనం తయారు చేస్తున్నాం. డైకన్, బ్లూ స్టార్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు, ఎల్జీ పెట్టుబడులు పెడుతున్నారు. దీనివల్ల అది దాదాపు 80%కి వెళ్ళే దానికి ఆస్కారం ఉంది. ఇంకో పక్కన మీరు చూస్తే sky route, India space X అంటే శాటిలైట్ లాంచ్ చేసే ప్రైవేట్ సంస్థకి 300 ఎకరాలు, ఎకరం 5 లక్షలకి వాళ్ళకి ఇచ్చాం. ఎకరం 5 లక్షలకి ఇచ్చాం. ఎందుకంటే మన దగ్గర ఒక స్పేస్ సిటీ కట్టాలని అది చేశాము. ప్రకాశం జిల్లాలో మీకు తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కంప్రెస్ బయోగ్యాస్ పెట్టుబడులు తీసుకొస్తున్నాయి. ఇప్పటికీ లీజ్లో వాళ్ళకి భూములు కూడా ఇచ్చాం, ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది. కృష్ణా, గుంటూరు వచ్చేగల అమరావతి, అమరావతి కాకుండా క్వాంటమ్ వ్యాలీ ఇక్కడికి వస్తుంది. జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వచ్చి క్వాంటమ్ సంబంధించిన ఎకో సిస్టమ్ మొత్తం ఇక్కడ తీసుకొస్తున్నాం. ఉభయ గోదావరి జిల్లా ఆక్వా ఆల్రెడీ ఉంది, దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం. డిఫెన్స్ సంస్థలు కూడా అక్కడ తీసుకొస్తున్నాం. డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడికి వస్తాం జరుగుతుంది. ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చేగల చాలా పెట్టుబడులు వచ్చినాయి. Arcelor Mittal, India's largest steel plant.
ఇక నకిలీ మద్యం నివారణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకుంది. వైన్ షాపులు, బార్లలో నాణ్యమైన మద్యం అమ్మేలా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. ఇకపై ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం సీసాపై కోడ్ స్కాన్ చేయాలని పేర్కొన్న ప్రభుత్వం దుకాణాల వద్ద ప్రత్యేక బోర్డులు పెట్టాలని తేల్చి చెప్పింది. మద్యం సీసాపై సీల్, క్యాప్, హోలోగ్రామ్ ప్రామాణికత తనిఖీ చేయాలని స్పష్టం చేసింది. ప్రతి దుకాణం, బార్లో డైలీ లిక్కర్ రిజిస్టర్ అమలు చేయాలని తెలిపిన ప్రభుత్వం నకిలీ మద్యం దొరికితే లైసెన్స్ రద్దు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అటు నకిలీ మద్యంపై కంప్లైంట్లకు పర్యవేక్షణ వ్యవస్థ తీసుకొచ్చి కంప్లైంట్లను 24 గంటల్లో విచారించి నివేదించాలని స్పష్టం చేసింది.
మొలకల చెరువు నకిలీ మద్యం తయారీ నిందితులను ఎక్సైజ్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. 10 మంది నిందితులను 3 రోజుల కస్టడీకి ఇచ్చేందుకు తంబళ్లపల్లి న్యాయస్థానం అనుమతించింది. దీంతో గురువారం ఉదయం కస్టడీలోకి తీసుకున్నారు. నకిలీ మద్యం తయారీ కేసులో 10 మంది నిందితులను ఈ నెల 5న అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సమగ్ర విచారణ నిమిత్తం వీరిని కస్టడీకి ఇవ్వాలని ఎక్సైజ్ పోలీసులు కోరారు. ఇప్పటివరకు మొత్తం 23 మందిపై కేసు నమోదు చేయగా 15 మంది నిందితుల్ని అరెస్ట్ చేశారు. మరో 8 మంది పరారులో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయాలని మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందన్న కిరణ్ కుమార్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 16,500 కోట్లతో ప్రాజెక్టు టెండర్లు ఖరారు చేశామని చెప్పారు. కృష్ణా జిల్లాలో రాష్ట్రానికి రావాల్సిన వాటాలో ఒక్క చుక్క కూడా వదులుకోవద్దని సూచించారు. రాష్ట్రంలో ఐటీతో పాటు ఆక్వా, ఆయిల్ ఫామ్ రంగాల అభివృద్ధిపైన సీఎం చంద్రబాబు దృష్టి పెట్టాలని సూచించారు. ఒప్పందం ప్రకారం యువతకు IT company ఉద్యోగాలు ఇవ్వకపోతే భూములు వెనక్కి తీసుకోవాలన్నారు. ఇక లిక్కర్ స్కామ్లో నిందితులను చట్టప్రకారం శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
మొట్టమొదట రాజమండ్రికి మనం ఇక్కడికి రావాలంటే పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్న పోలవరం ప్రాజెక్ట్ని ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాన్ని యుద్ధ ప్రాతిపదిక పైన పూర్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పోలవరాన్ని టెండర్స్ పిలిచినప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను రెండోసారి. ఆ రోజు దాని పూర్తి ఖర్చు 16,100 కోట్లు ఉండింది. ఇప్పుడు చాలా రేట్లు పెరిగింది దాన్ని. పోలవరం ప్రాముఖ్యత ఏమంటే 7,20,000 ఎకరాలు కొత్త ఆయకట్టు, 23 లక్షల ఆయకట్టు స్థిరీకరణ. దీంట్లో కృష్ణా కింద ఒక 10 లక్షలు, ఇక్కడ ఒక 13 లక్షలు, స్థిరీకరణ 23 లక్షలు. దాంతోపాటు 960 మెగావాట్స్ విద్యుత్ శక్తి అతి అంటే తక్కువ ధరతో మనకు వ్యయం అయిపోయిన తర్వాత 20 పైసలకి యూనిట్ వస్తుంది. అదే బొగ్గులో మనం ఉత్పత్తి చేయాలంటే మన
మావోయిస్ట్ పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ సాయుధ విప్లవ పోరాటానికి ముగింపు పలికారు. ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలిశారు. మరో 60 మంది ఉద్యమ సహచరులతో కలిసి మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. సీఎం సమక్షంలో మావోయిస్టులంతా తమ ఆయుధాలను పోలీసులకు అప్పజెప్పారు. మల్లోజుల ఆయన బృందాన్ని సీఎం ఫడ్నవీస్ జనజీవన స్రవంతులకి ఆహ్వానించారు. మల్లోజుల సొంత రాష్ట్రం తెలంగాణ. పెద్దపల్లికి చెందిన మల్లోజుల వెంకటయ్య మధురమ్మ దంపతులకు వేణుగోపాలరావు మూడో సంతానం. తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన తండ్రి నుంచే వేణుగోపాల్, ఆయన రెండో అన్న కోటేశ్వరరావు స్ఫూర్తి పొందారు. చదువు పూర్తయిన అనంతరం సోదరుడి పిలుపు మేరకు నక్సల్ ఉద్యమంలో చేరారు. మావోయిస్ట్ పార్టీలో ఆయన అభయ్, సోను, భూపతి, వివేక్ పేర్లతో పిలిచేవారు. మల్లోజులపై 6 కోట్ల రివార్డు ఉన్నట్లు గడ్చిరోలి పోలీసులు తెలిపారు. మరోవైపు ఛత్తీస్గఢ్లో వామపక్ష తీవ్రవాద నిర్మూలన ప్రయత్నాల్లో భద్రతా బలగాలకు భారీ విజయం దక్కింది. సుక్మా జిల్లాలో ఏకంగా 27 మంది క్రియాశీలక మావోయిస్టులు పోలీసులు ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ప్రమాదకరమైన People's Liberation Guerrilla Army Battalion 1కు చెందిన ఇద్దరు కీలక సభ్యులు కూడా ఉన్నారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అమలు చేస్తున్న నవసంకల్ప లొంగుబాటు విధానం, నియత్ నెల్లా నార్ వంటి పథకాల ప్రభావం మారుమూల ప్రాంతాల్లో స్పష్టంగా కనిపిస్తోందని పోలీసులు తెలిపారు. ఎన్నికల వ్యూహకర్త నుంచి రాజకీయ నేతగా మారి జన్ సురాజ్ పార్టీ స్థాపించిన ప్రశాంత్ కిషోర్ సంచలన ప్రకటన చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయటం లేదన్నారు. ఆర్జేడీ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ను ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపిన పీకే, తేజస్వి కంచుకోటైన రాఘోపూర్ నియోజకవర్గాన్ని లక్ష్యంగా వ్యూహాలు అమలు చేయనున్నట్లు తెలిపారు. అమేథీలో రాహుల్ గాంధీని ఓడించినట్లే రాఘోపూర్లో తేజస్వి యాదవ్ను కూడా అంతకంటే గట్టిగా ఓడిస్తామని శపథం చేశారు. పాట్నాకు సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాఘోపూర్ నియోజకవర్గంలో పీకే పర్యటించగా ఆయన మద్దతుదారులు డప్పు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. కులాన్ని చూసి తప్పుడు వ్యక్తికి ఓటు వేయొద్దని స్థానికులు ప్రశాంత్ కిషోర్ కోరారు. తెలంగాణలో సామాజిక చైతన్యం కోసమే జాగృతి జనం బాటయాత్రని జాగృతి సంస్థ అధ్యక్షురాలు కవిత తెలిపారు. హైదరాబాద్లో యాత్ర పోస్టర్ ఆవిష్కరించిన కవిత 4 నెలల పాటు యాత్ర ఉంటుందని పేర్కొన్నారు. పోస్టర్పై తెలంగాణ తల్లి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రాలు ఉన్నాయి. రాజకీయంగా దారులు వేరు కావడంతోనే కేసీఆర్ ఫోటో వాడటం లేదని ఆమె తేల్చి చెప్పారు. యువత, మహిళలను మరింత చైతన్యవంతులు చేస్తామన్నారు. దీపావళి తర్వాత యాత్రను ప్రారంభించి వచ్చే ఏడాది ఫిబ్రవరి చివరికి 33 జిల్లాల్లో పర్యటించాలని కవిత ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది.
నిన్న పత్రికలు నా యాత్ర గురించి, తెలంగాణ జాగృతి యాత్ర గురించి రాయడంతో పాటు కేసీఆర్ గారి ఫోటో లేకుండా యాత్ర చేస్తామనేటటువంటిది ప్రధానంగా ప్రచురించారు. ఎస్, కేసీఆర్ గారి ఫోటో లేకుండానే యాత్ర చేస్తాం. వారిని అగౌరవపరచడం లేదు. వారు ఉద్యమ నాయకుడు, వారు లేనిది తెలంగాణ రాదు, రాలేదు, ఇంపాసిబుల్. కానీ ఇవాళ వారు ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీలో నేను ఇవాళ ప్రాథమిక సభ్యురాలుగా కూడా లేను. నేను తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళ సమస్యలు ఏంటి తెలుసుకొని తెలంగాణ జాగృతి అనే సంస్థను పటిష్టం చేసేటటువంటి ఈ ప్రయత్నంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం అంటే నైతికంగా నాకు కరెక్ట్ కాదు. అది చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకోవాలనే ఆలోచన నాకు లేదు. ఆ చెట్టు నీడన ఉన్నన్ని రోజులు ఆ చెట్టును
ముఖ్యమంత్రి చంద్రబాబు దూరదృష్టితో వచ్చే 10 ఏళ్లలో ఏపీ వేగంగా అభివృద్ధి చెందుతుందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. చంద్రబాబు సారథ్యంలో అన్ని ప్రాంతాలను సమంగా అభివృద్ధి చెందుతాయన్న మంత్రి రవీంద్ర గూగుల్ డేటా సెంటర్కు విశాఖకు రావడం గొప్ప విషయమన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధుల సమన్వయ కమిటీ సమావేశంలో పాల్గొన్న మంత్రి రవీంద్ర పార్టీని ప్రజలకు మరింత చేరువ చేసేలా కార్యక్రమాలు చేయనున్నట్లు తెలిపారు. కోడిగుడ్డు పెట్టాలి పొదగాలి అన్న మాజీ మంత్రి అమర్నాథ్కు మాట్లాడే అర్హత లేదంటూ దుయ్యబట్టారు. రాష్ట్రంలో అస్థిరత కోసం వైసీపీ కుట్రలు చేస్తుందంటూ మండిపడ్డారు.
ముఖ్యంగా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, యువనాయకుడు నారా Lokesh గారిని మనస్ఫూర్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గూగుల్ సంస్థని గూగుల్ డేటా సెంటర్కి విశాఖపట్నం వేదిక కావడం అనేది అతిపెద్ద, అమెరికా దేశం తర్వాత అతిపెద్దది మన విశాఖపట్నం ఈ డేటా సెంటర్ రాబోతాం. అంటే దగ్గర దగ్గర 1,33,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది, ఒకే ఇన్వెస్ట్మెంట్. ఇది సముద్ర గర్భం ద్వారా కేబుల్ వేయటం, ఈ కేబుల్ ద్వారా ప్రపంచం మొత్తం కూడా లింక్ రావటం, తద్వారా టెక్నాలజీలో డిజిటల్ ప్రపంచంలో ఒక శుభారంభానికి విశాఖపట్నం వేదిక కావడం అనేది ప్రతి ఒక్క తెలుగువాడి యొక్క ప్రతిష్టని ప్రపంచంలో చూపించినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం మైక్రోసాఫ్ట్ సంస్థని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ మహానగరానికి తీసుకొస్తే ఒక IT విప్లవానికి నాంది అయింది ఆ రోజున. ఇవాళ హైదరాబాద్ ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆ అభివృద్ధి ఏంటి, అక్కడ జరిగినటువంటి విధానం చూసాం. దగ్గర దగ్గర 20 సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ గూగుల్ వల్ల కేవలం 10 సంవత్సరాల లోపే ఆంధ్ర రాష్ట్ర స్వరూపమే మారబోతుందని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అలాగే అన్ని ప్రాంతాలకు కూడా ఇవాళ రాయలసీమ ప్రాంతాన్ని అక్కడ అనంతపురం జిల్లాలో కియా మోటార్స్ తీసుకురావడం కానీ, పంపుడు హౌస్ కానీ.
ఇటు నకిలీ మద్యం కేసుపై వైసీపీ నేత జోగి రమేశ్ మరోసారి స్పందించారు. నకిలీ మద్యం కేసు ప్రధాన నిందితుడు జనార్దన్ రావుతో తనకు ఎటువంటి సంబంధాలు ఉన్నట్లు నిరూపిస్తే ఎలాంటి శిక్షకైనా సిద్ధమన్నారు. ఈ విషయంలో చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన విషయం తనకు లేదన్న జోగి రమేశ్ lie detector పరీక్షలు కూడా తను సిద్ధమని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ నేతలు నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమలా నడిపిస్తున్నారని ఆరోపించారు. టీడీపీ నేత జనార్దన్ రావుతో నేను ఎలాంటి చాటింగ్ చేయలేదని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ కోరుతూ వెనుకబడిన తరగతుల జేఏసీ నెల 18న తెలంగాణ బంద్కు పిలుపునిచ్చింది. JAC chairman MP R Krishnaiah నేతృత్వంలో బంద్ను విజయవంతం చేయాలని ర్యాలీ నిర్వహించారు. బీసీలకు 42% రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ షెడ్యూల్ కూడా విడుదల చేసిన తర్వాత హైకోర్టు స్టే ఇవ్వడం అన్యాయమన్నారు. ఇది బీసీలను మోసం చేయడమేనన్న ఆర్ కృష్ణయ్య రిజర్వేషన్లు 50% దాటకూడదన్న నిబంధనను సాకుగా చూపి కుట్రలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. గూగుల్ సంస్థ ఏపీలో పెట్టుబడులు పెట్టడం ఏపీకి గర్వకారణమని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. వైసీపీ కోడిగుడ్డు తెస్తే టీడీపీ గూగుల్ను తెచ్చిందని సెటైర్లు వేసిన వెంకట్రావు యంగెస్ట్ స్టేట్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ గూగుల్ రాకతో హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్టేట్గా మారిందని భాష్యం చెప్పారు. గతంలో బొప్పట్లు, అప్పడాలు, పచ్చళ్ళు కంపెనీలు తీసుకొచ్చిన వారికి IT company విలువ ఏం తెలుసంటూ వైసీపీ నేతలకు చురకలంటించారు. కాల్ సెంటర్లు కూడా తీసుకురాలేని మాజీ మంత్రి డేటా సెంటర్ గురించి మాట్లాడడం విడ్డూరమని ఎద్దేవా చేశారు.
గూగుల్ని welcome చేయాల్సిందిగా వైసీపీ నాయకులందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నా. మాజీ IT మంత్రి అయితే 100% welcome చేస్తాడని నమ్ముతున్నా. ఎందుకంటే ఇదేం కోళ్ళ ఫారము, ఒక బిల్డింగు, కోడు గుడ్డు ఏది ముందు ఇలాంటిది కాకుండా కేవలం ఇది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే డేటా సెంటర్ ఏఐ హబ్గా మీరు పరిగణించాల్సిందిగా మాజీ IT మంత్రికి తెలియజేయాల్సి రావడం చాలా బాధాకరం. I think each and every person who are working in AP or Telangana, all over the globe from Telugu states, each and every one knows about what is data center and what is artificial intelligence hub and what is the benefit ఏమవుతుంది రాష్ట్రానికి అనేది ఐటీలో పనిచేసే ప్రతి రీసెంట్గా ఒక ఎవరన్నా ఇంటర్న్షిప్ చేసే IT ఎంప్లాయీకైనా లేదు కొత్తగా జాబ్ ఆఫర్ వచ్చిన ఎంప్లాయీకైనా తెలిసే నిజం. దయచేసి వైసీపీ పార్టీలో ఎవరైనా IT అనుభవం ఉన్నా, ఐటీఎన్గా ఉన్నా, లేదా IT ఉద్యోగం చేసినా, IT knowledge ఉన్నాళ్ళు ఉన్నా, ఎక్సెప్ట్ ఇంక్లూడింగ్ ఎవరితో అయినా బహిరంగ చర్చకు నేను సిద్ధం.
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్కు చెన్నైలోని జాతీయ కంపెనీ లా అప్పలేట్ ట్రైబ్యునల్ నుంచి ఎదురుదెబ్బ తగిలింది. Saraswati power and industries private limited company షేర్ల వివాదంపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. విజయమ్మకు చెందిన 99.75% వాటాను కొనసాగించాలని ఆదేశించిన బెంచ్ వాటాల బదలాయింపు లాంటి చర్యలకు పాల్పడరాదని ఇరుపక్షాలకు తేల్చి చెప్పింది. తాజా ఉత్తర్వుల కారణంగా ప్రస్తుతం జగన్ కుటుంబానికి లభించిన షేర్ హోల్డర్ హక్కులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. అటు ఇటీవల హైదరాబాద్ ఎన్సీఎల్టీ బెంచ్ జగన్కు అనుకూలంగా తీర్పు చెప్పింది. కంపెనీ షేర్ల బదిలీ చట్ట విరుద్ధమని పేర్కొంది. జగన్, భారతి, విజయమ్మ షేర్ హోల్డర్ హక్కులను పునరుద్ధరించాలని ఆదేశించింది. అయితే ఈ తీర్పును Saraswati power and industries company, YS Vijayamma వేరువేరుగా సవాల్ చేస్తూ చెన్నైలోని ఎన్సీఎల్ఏటీని ఆశ్రయించారు. ఇక జూబ్లీహిల్స్ బైపోల్లో గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు శ్రమిస్తున్నాయి. సానుభూతితో గట్టెక్కుతామని బీఆర్ఎస్ అంచనా వేస్తుండగా తెలుగుదేశం పార్టీ సపోర్టుతో విజయం సాధించాలని బీజేపీ భావిస్తోంది. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ను తమ ఖాతాలో వేసుకునేందుకు ప్రత్యేక వ్యూహాలు రచిస్తోంది. యాదవ సామాజిక వర్గానికి చెందిన నవీన్ ఎంపిక చేసి ప్రచారంలో దూసుకుపోతోంది. ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్లు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించగా ఇవాళ బీజేపీ తన అభ్యర్థిని ప్రకటించింది. లంకల దీపక్ రెడ్డి పేరును బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. దీపక్ రెడ్డి 2023 ఎన్నికల్లోనూ జూబ్లీహిల్స్ నుంచి కమలం గుర్తుపై పోటీ చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడుగున్నారు. అటు అనారోగ్య కారణాలతో ఈ ఏడాది జూన్ 8న బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూయడంతో బైపోల్ వచ్చింది. నవంబర్ 11న పోలింగ్ నిర్వహించి 14న ఓట్ల లెక్కింపు చేపడతారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అర్ధాంగి మాగంటి సునీత తన నామినేషన్ దాఖలు చేశారు. కేటీఆర్ ఇతర ముఖ్య నేతల సమక్షంలో ఆమె షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి తొలి సెట్ నామినేషన్ పత్రాలు అందజేశారు. ఇటు పేదలు, మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాలు పెంచేలా తెలంగాణలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా స్థానిక కార్యకర్తలతో సమావేశమై దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం చేసే మంచి పని వివరించి ఓట్లు అడగాలని సూచించారు. ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ విధానాలు వివరించాలని కోరారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచి చరిత్ర సృష్టిస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
ఇక త్రిభాషా సూత్రంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్న తమిళనాడు ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో హిందీ ఆధిపత్యాన్ని అడ్డుకునేందుకు అసెంబ్లీలో కీలక బిల్లును ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు మొదలుపెట్టింది. తమిళనాడు అంతటా హిందీ బోర్డులు, హోర్డింగ్లు, హిందీ సినిమాలు, హిందీ పాటల ప్రదర్శన నిలిపివేసేందుకు సీఎం స్టాలిన్ ప్రభుత్వం నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతోంది. రాజ్యాంగానికి లోబడే దీన్ని రూపొందిస్తున్నట్లు సమాచారం. ప్రతిపాదిత బిల్లుపై ఇప్పటికే న్యాయ నిపుణులతో అత్యవసర సమావేశం నిర్వహించినట్లు తెలుస్తోంది. ప్రతిపాదిత బిల్లులోని వివరాల ప్రకారం బహిరంగ ప్రదేశాల్లో హిందీ వాడకాన్ని నిషేధించనున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు ప్రచార పర్వంలో తీవ్రంగా చెమటోడుస్తున్నాయి. ప్రజాక్షేత్రంలో ఎన్నికల హామీలతో ఊదరకొడుతున్నాయి. మంగళవారం నాడు బీజేపీ అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేసింది. ఇవాళ జేడీయూ ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసింది. 57 మంది అభ్యర్థులను ఖరారు చేసింది. ఇందులో ఒక్కరు కూడా ముస్లిం అభ్యర్థి లేకపోవడంపై విపక్షాలు విమర్శలు కురిపిస్తున్నాయి. రాజగిర్ నుంచి కౌశల్ కిషోర్, కళ్యాణ్పూర్ నుంచి మహేశ్వర్ హజారా, సోన్ బస్రా నుంచి రత్నేష్ సదా పోటీకి దిగున్నారు. ఇక బీహార్లో వచ్చే నెల 6, 11వ తేదీన రెండు దశల్లో పోలింగ్ జరగనుంది. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఇంట్లో తప్పు చేయాలంటే అమ్మో పేరెంట్స్ చూస్తారు, మరి క్లాస్ రూమ్లో వేషాలేస్తే టీచర్స్ చెక్ పెడతారు, మరి నాలుగు గోడల మధ్య నలుగురు లేని చోట డ్రగ్స్ తీసుకుంటే ఈగిల్ వాచ్ చేస్తుంది. No the law, fear the consequence. That's all for now. Keep watching YK news. ఇది తెలుగువారి గుండె చప్పుడు.